ప్రేమ అంటే మాట కాదు, ప్రాణం. ఈ కథ ఒక అబ్బాయి గురించి. ఆ అబ్బాయి పేరు అర్జున్. ఈ కథ ఒక అమ్మాయి గురించి. ఆ అమ్మాయి పేరు మాధవి. ప్రేమ అనే పదం అందరికీ ఒకేలా కనిపిస్తుంది, కానీ ప్రతి ప్రేమ వెనుక ఒక కథ దాగి ఉంటుంది. కొన్ని ప్రేమలు నవ్వులతో మొదలై కన్నీళ్లతో ముగుస్తాయి. మరికొన్ని ప్రేమలు కన్నీళ్లతో మొదలై జీవితాంతం నవ్వులుగా మారిపోతాయి. అర్జున్ మొదటిసారి మాధవిని చూసిన రోజు అది ఒక సాధారణ రోజు కాదు, అతని జీవితాన్ని మొత్తం మార్చేసిన రోజు. కాలేజ్ ఫంక్షన్లో స్టేజ్ మీద మాధవి మాట్లాడుతున్నప్పుడు ఆమె మాటలు వినడానికి వచ్చిన వాళ్ళల్లో ఒకడే అర్జున్. కానీ ఆమెను చూసిన క్షణం ఆమె మాటలు అతని చెవుల్లో వినిపించలేదు. ఆమె కళ్ళల్లో కనిపించిన అమాయకత్వం మాత్రమే అతని మనసులో నాటుకుపోయింది. మాధవి అందంగా ఉండేది, కానీ ఆమె అందం కన్నా ఎక్కువగా ఆకట్టుకునేది ఆమె మనసు. ఎవరైనా కష్టాల్లో ఉంటే ముందుగా పరిగెత్తి వెళ్ళేది ఆమెనే. ఎవరైనా బాధలో ఉంటే వాళ్ళ కన్నీళ్లు తుడిచేది కూడా ఆమె. అర్జున్ మొదట ఆమెతో మాట్లాడడానికి చాలా భయపడ్డాడు. కానీ ప్రేమ అనేది మనసులో నాటుకుపోతే దాన్ని దాచడం చాలా కష్టం. ఒకరోజు ధైర్యం చేసి, మాధవి, నేను నిన్ను ఇష్టపడుతున్నాను అని చెప్పాడు. ఆ మాట వినగానే మాధవి ఒక్కసారి నిశ్శబ్దంగా మారిపోయింది. తదేకంగా అతన్నే చూస్తూ ఉండిపోయింది. ఆ చూపుల్లో కోపం లేదు, ఆశ్చర్యం లేదు, కానీ ఒక ప్రశాంతమైన ప్రశ్న మాత్రం ఉంది. ప్రేమ అంటే నీకు అర్థం తెలుసా అర్జున్ అని అడిగింది. అర్జున్ చిరునవ్వుతో చెప్పాడు, ప్రేమ అంటే నీ నవ్వు కోసం నా జీవితం మొత్తం పెట్టేయడం అని చెప్పాడు. ఆ మాట వినగానే మాధవి కళ్ళల్లో చిన్న నీటి బిందువు మెరిసింది. ఆ రోజు మొదలైంది వాళ్ళ ప్రేమ కథ. వాళ్ళ ప్రేమ సినిమా లాంటిది కాదు. పార్కుల్లో తిరగడం, ఫోటోలు దిగడం మాత్రమే కాదు, ఒకరికి ఒకరు బలం అవ్వడం వాళ్ళ ప్రేమగా మారింది.
అర్జున్ చిన్న ఉద్యోగం చేస్తూ తన కుటుంబాన్ని చూసుకుంటూ ఉండేవాడు. మాధవి కూడా తన కుటుంబానికి అండగా ఉండేది. కాలం గడుస్తుండగా వాళ్ళ ప్రేమ ఇంకా గాఢమైంది. చివరికి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. కానీ ప్రేమ పెళ్లికి చేరే దారి ఎప్పుడూ సులువుగా ఉండదు. అర్జున్ ఇంట్లో వాళ్లకు మాధవి అస్సలు నచ్చలేదు. మన స్టేటస్కి సరిపడని అమ్మాయి ఇంటికి ఇబ్బందులు తెస్తుంది అంటూ రోజు తిట్టేవాళ్ళు. కానీ అర్జున్ మాత్రం ఒక్క మాట చెప్పాడు, నా జీవితంలో భార్యగా రావాల్సింది మాధవి మాత్రమే. మీరు ఇంకెవ్వరిని తెచ్చినా నా శవాన్ని చూస్తారు ఇంట్లో అని తేల్చి చెప్పేశాడు. ఎన్నో గొడవలు, ఎన్నో కన్నీళ్ళు. చివరికి వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత మొదటి మూడు రోజులు వాళ్ళ జీవితంలో స్వర్గంలా అనిపించాయి. చిన్న ఇల్లు, పెద్ద కలలు. కానీ ప్రేమ ఉన్న చోట కష్టం కూడా వస్తుంది. ఆర్థిక పరిస్థితి రోజు రోజుకి కష్టమైంది. అర్జున్ ఎంత ప్రయత్నించినా సరైన జాబ్ దొరకలేదు. చివరికి ఒకరోజు అతను మాధవి ముందు నిలబడి చెప్పాడు, నేను దుబాయ్ వెళ్ళాలి మన భవిష్యత్తు కోసం అని చెప్పాడు. ఆ మాట వినగానే మాధవి గుండె ఒక్కసారిగా కుదేలైంది. కానీ ప్రేమ అంటే అడ్డుకోవడం కాదు, ఆధారం ఇవ్వడం. ఆమె నవ్వుతూ చెప్పింది, నీ కలలు నెరవేర్చడానికి వెళ్ళాలి అర్జున్, నేను ఇక్కడ నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పింది. అర్జున్ దుబాయ్ వెళ్ళిన రోజు మాధవి జీవితంలో వెలుగు, అర్థం అనేదే తగ్గిపోయింది. మొదటి కొన్ని రోజులు బాగానే గడిచాయి. కానీ కొద్ది రోజుల తర్వాత అర్జున్ ఇంట్లో వాళ్ళ అసలు రూపం బయటపడింది. మాధవి జీవితంలో రోజులు గడవటం లేదు. ప్రతిరోజు ఆమెకు ఒక పరీక్షలా మారిపోయింది. ఆమె లేచే ఉదయం సూర్యోదయం కాదు, మరో బాధ మొదలయ్యే సమయం మాత్రమే. అర్జున్ దుబాయ్లో ఉన్నాడు, ఆమె కోసం, ఆమె భవిష్యత్తు కోసం. కానీ అతనికి తెలియంది ఏంటంటే, తన కోసం పోరాడుతున్న ఆ అమ్మాయి ఇక్కడ ఎంత నరకం అనుభవిస్తుందో అనుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఉదయం మాధవి అలసిపోయి కిచెన్లో నిలబడలేక కుర్చీలో కాసేపు కూర్చుంది. అప్పుడు అర్జున్ తల్లి కోపంగా అరిచింది, ఇక్కడ పని చేయడానికి వచ్చావా లేక విశ్రాంతి తీసుకోవడానికి వచ్చావా?
అని చెప్పి ఆమె చేతిలో ఉన్న గ్లాస్ నేల మీద పడేసింది. మాధవి ఒక్కసారిగా భయపడి లేచింది. ఆమె కాళ్ళు వణుకుతున్నాయి. ఆమె కళ్ళల్లో భయం స్పష్టంగా కనిపిస్తోంది. ఆ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఆమెకు ఒక్క ముద్ద కూడా అన్నం పెట్టలేదు. సాయంత్రం అర్జున్ ఫోన్ చేశాడు. మాధవి చేతులు వణుకుతూ ఫోన్ తీసింది. ఆమె గొంతులో బాధ ఉంది, కానీ మాటల్లో మాత్రం నవ్వు నటించింది. ఎలా ఉన్నావు మాధవి అని అర్జున్ అడిగాడు. ఆమె చెప్పింది, నేను బానే ఉన్నాను అర్జున్, మీరెలా ఉన్నారు అని అడిగింది. ఆ మాట వినగానే అర్జున్ గుండెల్లో చిన్న అనుమానం కలిగింది. ఎందుకంటే ఆమె గొంతులో బలం లేదు. అతను అడిగాడు, నిజంగా బాగానే ఉన్నావా? ఆమె ఏదో చెప్పబోతుండగా అర్జున్ తల్లి ఫోన్ లాక్కుంది. ఆమె చాలా సంతోషంగా ఉంది, నువ్వు నీ పని చూసుకో అని చెప్పి ఫోన్ కట్ చేసింది. మాధవిని రోజు అవమానించేవాళ్ళు. తిండి కూడా సరిగ్గా పెట్టేవాళ్ళు కాదు. ఇంటి పనులన్నీ ఆమె ఒక్కరితో చేయించేవాళ్ళు. ఆమె అలసిపోయి కూర్చుంటే, నీకు మా ఇంట్లో రాజకుమార్తెగా ఉండడానికి పెళ్లి కాలేదు అంటూ తిట్టేవాళ్ళు. కొన్ని రోజులు ఆమె ఆకలితో ఏడుస్తూ నిద్రపోయేది. కొన్ని రోజులు నీళ్లు తాగి పొట్ట నింపుకునేది. అర్జున్ ఫోన్ చేస్తే ఆమె మాట్లాడడానికి కూడా భయపడేది. ఎందుకంటే వాళ్ళు బెదిరించేవాళ్ళు, ఇంట్లో జరుగుతున్నవి చెప్తే నీ ప్రాణం తీసేస్తాం అని. ఫోన్ కట్ చేసిన తర్వాత మాధవిని గట్టిగా గోడకి తోసింది. మా కొడుక్కి ఏమైనా చెప్పాలని ప్రయత్నిస్తే నీ ప్రాణం తీసేస్తాం అని బెదిరించింది. ఆ మాట వినగానే మాధవి గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్టు అనిపించింది. ఆ రోజు నుంచి ఆమె ఫోన్ మాట్లాడడానికే భయపడింది. రోజులు గడుస్తున్నాయి. మాధవి శరీరం బలహీనంగా మారిపోయింది. ఆమె ముఖం మీద వెలుగు మాయమైపోయింది. కానీ ఆమె మనసులో మాత్రం ఒకే ఒక్క ఆశ దాగి ఉంది. అర్జున్ వస్తాడు, నన్ను ఈ నరకం నుంచి తీసుకెళ్తాడు అని ఎదురు చూసేది. ఒకరోజు మధ్యాహ్నం మాధవి చాలా ఆకలిగా ఉంది. ఆమె భయపడుతూ అర్జున్ తల్లి దగ్గరకు వెళ్ళి, అత్తయ్య కొంచెం అన్నం పెడతారా అని అడిగింది. ఆ మాట వినగానే ఆమె నవ్వింది. ఆ నవ్వులో ప్రేమ లేదు, అవమానం మాత్రమే దాగి ఉంది.
మా ఇంట్లో తిండి తినాలంటే ముందుగా నువ్వు పని చేయాలి అని చెప్పి ఆ రోజు ఆమెను రాత్రి వరకు పని చేయించింది. చివరికి చల్లబడిన అన్నం, మిగిలిన కూర ఇచ్చేది. మాధవి ఆ తిండి తింటూ కన్నీళ్లు కారుస్తుంది. ఆ కన్నీళ్లు ఆ అన్నంలో కలిసిపోయాయి. రోజులు నెలలయ్యాయి. కానీ అర్జున్ మాత్రం ఫోన్లో ఆమె గొంతు విన్నప్పుడు ఏదో మార్పు గమనించాడు. ఆమె నవ్వు బలవంతంగా అనిపించింది. ఆమె మాటల్లో దాచిన బాధ వినిపించింది. ఒకరోజు అతని మనసు ఒప్పుకోలేదు. ఎవరికీ చెప్పకుండా ఇండియా వచ్చేశాడు. ఇంటికి వెళ్ళినప్పుడు తన కళ్ళ ముందు కనిపించిన దృశ్యం చూసి అతని ప్రాణం ఆగిపోయేలా చేసింది. మాధవి కిచెన్లో చెమటలతో తడిసి అలసిపోయి నిలబడలేక వణుకుతూ పనిచేస్తోంది. ఆమె చేతులపై గాయాలు, ఆమె ముఖంపై బాధ. ఆ దృశ్యం చూసిన అర్జున్ గుండె పగిలిపోయినట్లు అనిపించింది. ఆమె అతన్ని చూసిన క్షణం అది ఆనందం కాదు, బాధలన్నీ ఒక్కసారిగా బయటపడ్డ కన్నీళ్ళు. అర్జున్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తన తల్లిదండ్రుల ముందు నిలబడి చెప్పాడు, మీరు నాకు జన్మ ఇచ్చారు, కానీ నా జీవితానికి అర్థం ఇచ్చింది మాధవి. ఇంకా ఒక్క క్షణం కూడా ఆమె ఇక్కడ ఉండదు అని చెప్పి ఆమె చేతిని పట్టుకొని బయటకు తీసుకెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి వాళ్ళ కొత్త జీవితం మొదలైంది. చిన్న ఇంట్లో, చిన్న జీతంతో, కానీ పెద్ద ప్రేమతో. మాధవి మళ్ళీ నవ్వడం నేర్చుకుంది. అర్జున్ మళ్ళీ జీవించడం నేర్చుకున్నాడు. ప్రేమ అంటే పెళ్లి చేసుకోవడం కాదు, పెళ్లి తర్వాత కూడా ఆ ప్రేమను కాపాడుకోవటం. భార్య అంటే ఇంట్లోకి వచ్చిన వ్యక్తి కాదు, ఆమె మన జీవితంలోకి వచ్చిన బాధ్యత. తల్లిదండ్రులు దేవుళ్ళు, కానీ భార్య మనతో కలిసి నరకం కూడా స్వర్గంగా మార్చే శక్తి. భార్య కన్నీళ్లు చూసి నిశ్శబ్దంగా ఉండే భర్త ప్రేమించని భర్త కాదు, భార్య చేతిని పట్టుకొని ప్రపంచం ఎదిరించే భర్త నిజమైన జీవిత భాగస్వామి. మాధవి లాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు అనిపిస్తే, అర్జున్ లాంటి భర్త ప్రతి అమ్మాయికి దొరకాలి అని మీరు అనుకుంటే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఈ కథను మరింత మందికి చేరేలా షేర్ చేయండి. ఇలాంటి కథలు మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం కామెంట్లో తప్పకుండా రాయండి. Thanks for watching.